Hello friends, welcome back to our channel. సొంత ఇల్లు, అందులో కారు ఉండాలని సగటు భారతీయుడి కల ఉంటుంది. ఇటీవల కాలంలో కారు కొనుగోలు చేస్తున్న వారి సంఖ్య పెరిగింది. అలాగే కుటుంబం మొత్తానికి సరిపోయేలా పెద్ద కార్లపైనే ఎక్కువ మంది మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈ క్రమంలో 7 సీటర్ కార్లకు మంచి డిమాండ్ ఉంటోంది. మన దేశంలో మారుతి Suzuki, Tata Motors, Hyundai, Kia వంటి దిగ్గజ కంపెనీలు కార్ల విక్రయాలు చేపడుతున్నాయి. దేశీయ అవసరాలకు తగ్గట్లుగా వివిధ మోడళ్లను మార్కెట్లోకి తీసుకొస్తున్నాయి. అయితే 7 సీటర్ వేరియంట్లో ఓ కారును భారతీయులు మోజు పడుకుంటున్నారు. ఈ ఏడాది మే 2024లో అత్యధికంగా అమ్ముడైన 7 సీటర్ కార్లతో అగ్రస్థానంలో నిలిచింది. అదే మారుతి సుజుకి Ertiga. మారుతి సుజుకి కంపెనీకి చెందిన Ertiga మోడల్ అత్యధికంగా సేల్స్ జరిగాయి. ఈ మోడల్ గత మే 2024 నెలలో ఏకంగా 13,893 యూనిట్లు సేల్ అయ్యాయి. దీంతో మార్కెట్లో అత్యధికంగా అమ్ముడైన 7 సీటర్ కారుగా నిలిచింది. 7 సీటర్ సెగ్మెంట్లో ఇతర కంపెనీలు పోటీలో వెనుకబడ్డాయని చెప్పొచ్చు. మరి ఈ కారు ధర ఎంత, ఎలాంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మారుతి సుజుకి Ertiga ప్రారంభ ధర 8.69 లక్షల ఎక్స్ షోరూమ్గా ఉంది. టాప్ వేరియంట్ ధర 13.03 లక్షల ఎక్స్ షోరూమ్గా ఉంది. ఈ car LXI, VXI, ZXI, ZXI plus వంటి 4 వేరియంట్లో లభిస్తోంది. అలాగే pearl midnight black, pearl arctic white, dignity brown, metallic magma grey, pearl metallic auburn red, silver, pearl metallic Oxford blue వంటి కలర్స్లో లభిస్తోంది. మాన్యువల్ లేదా 6 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్స్తో వస్తోంది. మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీతో 1.5 లీటర్ పెట్రోల్ ఇంజిన్తో ఈ కారు లభిస్తోంది. అలాగే 103 PS, 137 NM torque ఉత్పత్తి చేస్తోంది. అలాగే సిఎన్జిపై 88 PS, 121.5 NM torque ఉత్పత్తి చేస్తోంది. అయితే సిఎన్జి వేరియంట్లో కేవలం 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ మాత్రమే అందుబాటులో ఉంది. 7 inches touch screen, cruise control, auto AC, paddle షిఫ్టర్లు వంటి అధునాతన ఫీచర్లు ఉన్నాయి. ఇందులో 4 air bags, parking sensors, electronic stability program వంటివి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.